మన తెలుగోళ్లకు సినిమా పిచ్చి పీక్స్లో ఉంటుంది. అది ఏ రేంజ్లో అంటే అభిమాన హీరోలకు గుడి కట్టే అంత, అభిమాన హీరోల పేర్లు పిల్లలకు పెట్టుకునే అంత, అభిమాన హీరోల కోసం ప్రాణాలు కూడా తీసుకునే అంత. స్టార్ హీరోలపై ఈ పిచ్చి ఓ రేంజ్లో ఉంటుంది. స్టార్ హీరో సినిమా అంటే ఫ్యాన్స్ చేసే రచ్చ చూసి ప్రపంచం కూడా షాక్ అవుతుంది. వాళ్ళ హీరో రికార్డులు కొడితే వాళ్లకు పండుగ, ఏదో సాధించిన అనుభూతి. హీరోల రికార్డుల కోసం సినిమాలు 1కి 10 సార్లు చూసే జనాలు కూడా ఉన్నారు. ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోకి ఏ రేంజ్లో ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. మాస్ ఆడియన్స్లో ఓ రేంజ్లో ఎన్టీఆర్పై పిచ్చి ఉంటుంది. క్లాస్ ఆడియన్స్ కూడా ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్కు ఫిదా అవుతున్నారు. అరవింద సమేత సినిమా తర్వాత జనాలకు ఎన్టీఆర్ బాగా నచ్చుతున్నాడు. ఇప్పుడు దేవరతో ఎన్టీఆర్ రంగంలోకి దిగుతున్నాడు. గతంలో ఏ స్టార్ హీరోకి లేనివి ఇప్పుడు ఎన్టీఆర్ సొంతం చేసుకుంటున్నాడు. సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కో రికార్డును తనలో కలిపేసుకుంటున్నాడు దేవర. ఎన్నడూ లేని విధంగా విదేశాల్లో దేవర క్రేజ్ ఓ రేంజ్లో ఉంది. ఫ్యాన్స్కి ఒక రకంగా పిచ్చెక్కిస్తున్నాడు దేవర. తాజాగా ఓవర్సీస్ ఫ్యాన్స్ ప్రపంచంలో ఏ హీరోకి లేని విధంగా సముద్ర గర్భంలో దేవర ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన వీడియో కూడా విడుదల చేశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. షార్క్లు వెళ్తూ ఉండగా ఎన్టీఆర్ కటౌట్లు సముద్రంలో కనబడుతున్నాయి. జై ఎన్టీఆర్ అనే స్లోగన్స్తో ఇవి ఏర్పాటు చేశారు. ఇది చూసి ఇతర హీరోలు కూడా షాక్ అవుతున్నారు. కాగా ఈ సినిమా సముద్ర నేపథ్యంలో వస్తున్న సంగతి తెలిసిందే.